Hello అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరం కూడా రోజు ఇంట్లో మాప్ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఆ మాప్ని అయితే మామూలుగా వాటర్లో జాడిచేసి బయట వేసేస్తూ ఉంటాము. కానీ అది కొద్ది రోజులకి పాకురు పట్టినట్టుగా గ్రీన్ కలర్ అవ్వడము, లోపలంతా స్మెల్ రావడము, డస్ట్ అంతా ఉండిపోవడము, వెంట్రుకలంతా ఉండడము, గలీజ్గా అయిపోతూ ఉంటాయి. అది మళ్ళీ తుడిచాలంటే అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది కదా, స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అలా అవ్వకుండా కనీసము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారన్నా ఇలాగ చేసుకుంటూ ఉండండి. మీకు ఎన్ని నెలలైనా కూడా మాప్ తెల్లగా ఉంటుంది, అలాగే మంచి స్మెల్తో నీట్గా ఉంటుందన్నమాట. కొత్తగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే అనిపిస్తుంది మీకు. ఫస్ట్ అయితే బకెట్లోకి వేడి నీళ్ళు తీసుకోవాలి. దాంట్లోకి కొంచెం బేకింగ్ సోడాని, అలాగే మనం ఫ్లోర్ క్లీన్ చేసుకునే లైజాల్ ఉంటుంది కదా, లైజాల్ని వేసేసి కొంచెం సర్ఫ్ని వేసేసుకోండి. ఇక్కడ లైజాల్ ఎందుకు వేసానంటే ఇది చాలా తెల్లగా వస్తుంది అనమాట. క్లీనింగ్ పర్పస్లో లైజాల్ అనేది చాలా మంచిగా వైట్ కలర్ రావడానికి, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. ఇది ఇలాగ వేసేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసేయండి. నేనైతే ఇక్కడ వన్ అవర్ నానబెట్టాను. ఇక్కడ వాటర్ చూడండి ఎలా వచ్చేసాయో. ఇది కంప్లీట్గా మునిగేలాగా నానబెట్టేసుకోవాలన్నమాట. వాటర్ కూడా బాగా హాట్గా ఉండే వాటర్ వేసేసారంటే ఆ లోపల ఉండే పాకురు అంతా, పాచి అంతా కూడా పోతుందనమాట. ఇలాగా మంచిగా జాడిచ్చేసి బాగా నీళ్ళల్లో ఇలా అనేసిన తర్వాత వాటర్ చూడండి ఎలా వచ్చాయి, ఎంత మురికిగా వచ్చాయి. యాక్చువల్గా నేను ఇలాగ దగ్గర దగ్గరగా క్లీన్ చేసుకుంటా ఉంటాను కాబట్టి ఎక్కువ పాడు కాలేదు. నేను తీసుకొని కూడా ఇది సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది, అయినా కూడా మంచిగా నీట్గా ఉంది. ఇదేంటంటే మనకి మాపు కాటన్ విత్ థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి ఇలాగా చుట్టేసి చుట్టేసి మళ్ళీ తిప్పేసి ఉన్నప్పుడు మందంగా ఉంటాయి కాబట్టి ఆరడానికి టైం పడుతుంది. ఇలా రెండు మూడు సార్లు మంచి వాటర్లో జాడిచ్చేసి తర్వాత ఎండలో బాగా ఇలాగ ఆరిపోయేలాగా వెడల్పుగా చేసి ఆరబెట్టేసుకోండి. ఎన్ని నెలలైనా కూడా మీకు మాప్ నీట్గా ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా రోల్ తీసుకొని దాంట్లోకి ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇలా అవి కొంచెం ఇలా మెత్తగా ఇలాగ దంచుకున్న తర్వాత దాంట్లోకి బేకింగ్ సోడాని వేసేయండి. ఇప్పుడు ఈ బేకింగ్ సోడాని వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దంచుకోండి. దీనికి కొలత అవసరం లేదు, మీకు ఎంత కావాలో చూసుకొని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంత వేయాలి అది అంతే వేయాలని ఏం లేదు. ఇలాగా మంచిగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఇలాగ చేసుకున్నది ఇదేంటంటే ఘాటు స్మెల్ ఉంటుంది, వెల్లుల్లి అనేది చాలా ఘాటుగా ఉంటుంది, మీ అందరికీ ఐడియా ఉంది కదా. ఇలాగ చేసుకున్న దాన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. నేను ఇక్కడ ఇంత సైజ్ చూపిస్తున్నాను, కానీ ఇంత కూడా అవసరం లేదు. ఇప్పుడు నేను చేసిన ఈ ఒక బాల్ని మళ్ళీ టూ పీసెస్గా కూడా మీరు చేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ చేసుకున్న వాటిని ఏంటంటే మన కిచెన్లో బొద్దింకల ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. బొద్దింకలతో పాటు బల్లులు కూడా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. బొద్దింకలన్నా ఏమో కానీ బల్లులు తిరుగుతూ ఉంటే అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఎక్కడెక్కడ వాలాయో అని మనకి ఒక భయం లాగా అనిపిస్తూ ఉంటుంది కదా, బల్లిని చూస్తే అది ఎక్కడ మీద పడుతుందో అని చాలామంది భయపడుతూ ఉంటారు. ఈ వెల్లుల్లి ఘాటు స్మెల్కి బల్లులు బొద్దింకలు చాలా వరకు కంట్రోల్ అయిపోతాయి అన్నమాట. బల్లులు అయితే దాదాపు బయటకు వెళ్ళిపోతాయి, బొద్దింకలు కూడా సమస్య చాలా వరకు క్లియర్ అయిపోద్ది. ఇలాగా మీకు ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్లో ఉంటున్నాయో చూసుకొని పెట్టుకోండి. కిచెన్లో మీకు ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేస్తే కనుక స్టవ్కి కింద పైన చుట్టుపక్కల మన ఫుడ్ ఐటమ్స్ పెట్టుకున్న దగ్గర అక్కడొకటి అక్కడొకటి ఇలాగ పీసెస్ పెట్టుకోండి. ఇవి చాలా రోజులు ఇదే స్మెల్తో ఉంటాయి. మీరు వెంటనే తీసేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఏంటంటే కెమికల్ కాదు కాబట్టి మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ఇవి ఇలాగే వదిలేసేయండి. మీకు ఆ స్మెల్ వెళ్ళిపోయింది, ఇంకా స్మెల్ రావడం లేదనుకున్నప్పుడు తీసి బయట పడేసేయండి, మళ్ళీ పెట్టుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ మీకే కనపడతాయి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లో ఇది లేని మనకి పని అవ్వదు కిచెన్లో. ఇవేంటంటే మనం మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి కానీ లేదంటే ఏదైనా నాన్ వెజ్ మిక్సీ వేసినప్పుడు మనకి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. లోపల కింద బ్లేడ్ల కింద కూడా కొన్ని కొన్ని పీసెస్ లాగా తగులుకొని డ్రై అవ్వడము, మళ్ళీ అది గలీజ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అలా ఎప్పుడైనా మీకు మిక్సీలు బాగలేవు, ఇది స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు కానీ, లేదంటే కొంచెం నీట్గా క్లీన్ చేసుకుందాం అనుకున్నప్పుడు కొంచెం వెనిగర్ని కొంచెం బేకింగ్ సోడాని వేసేసి ఒక్కసారి మిక్సీ పట్టేసుకోండి. ఇలా తిప్పిన తర్వాత దీన్ని మంచిగా ఏదైనా మీరు డిష్ వాషర్ ఉంటుంది కదా, సో దానితో ఒకసారి క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకొని వాటర్ వాష్ చేసేసుకోండి. మీకు మిక్సీ జార్ అనేది మంచిగా షార్ప్గా అవి తెల్లగా అయిపోతుంది. మీరు జార్ మూతని లిడ్ని గమనించండి, ముందు కలర్కి ఇప్పుడు కలర్కి డిఫరెన్స్ మీకే అబ్జర్వ్ చేయండి, ఎంత బాగా క్లీన్ అయిపోయిందో, మంచి స్మెల్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి మనకి ఏమైనా ఫ్రూట్స్ కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, స్ట్రాబెర్రీ కానీ కివి కానీ, ఇలాంటివి ఏంటంటే మామూలుగా పడేస్తూ ఉంటాం కదా, వీటిని మరొకసారి రీయూజ్ చేసుకొని పడేసుకోండి, మీకు యూజ్ అవుతుంది. దీంట్లో రాక్ సాల్ట్ వేసేసి కొంచెం ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళల్ని వేసేసి దానితో పాటు నేను జవాదు వేస్తూ ఉన్నాను. ఇవి కర్పూరము జవాదు అనేటివి ఏంటంటే మనకి న్యాచురల్గా తయారయ్యే ప్రోడక్ట్స్ కాబట్టి మంచి స్మెల్ ఉంటాయి. ఇలా సాల్ట్ పెట్టుకోవడం మనకి నెగిటివిటీని తీసేస్తుంది అనమాట. ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఈ సాల్ట్ పెట్టడం వల్ల తీసేస్తుంది. దీనికి ఆల్రెడీ పైన హోల్స్ ఉంటాయి కాబట్టి మనం సపరేట్గా హోల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇవి మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుంది. మనకి రూమ్ ఫ్రెషనర్ లాగా పనికొస్తుంది. నైట్ టైంలో జలుబులు జ్వరాలు ఉన్నప్పుడు నైట్ శ్వాస తీసుకోవడం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇలాగ ఈ కర్పూరం స్మెల్ పీలిస్తే మనకి శ్వాస కూడా మంచిగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ మీకే తెలుస్తాయి. ఈ స్మెల్ వెళ్ళిపోయినప్పుడు తీసి బయటపడేసి మళ్ళీ కొత్తగా ఉప్పు పెట్టుకోండి. తర్వాత ఆయిల్ ప్యాకెట్స్, ఈ రోజులలో దాదాపు అందరూ కూడా ప్యాకెట్సే తెచ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే వన్ లీటర్ తెచ్చుకున్నారంటే చిన్న బాటిల్లో పోసి పెట్టుకున్నారంటే ఈజీగా ఉంటుంది. అలా ప్యాకెట్స్ మనం తెచ్చుకొని యూజ్ చేసిన తర్వాత, అంటే దాంట్లో పోసుకున్న తర్వాత కూడా దాంట్లో ఆయిల్ ఉంటుంది. ఈ ఆయిల్ ప్యాకెట్స్తో ఎన్ని టిప్స్ చేయొచ్చో నేను ఫుల్ వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అంటే ఆయిల్ ప్యాకెట్స్ వే వేస్ట్ చేయకుండా మనం ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనేది ఒక వీడియోని ఫుల్ వీడియోనే చేశాను. ఇలాగ టమాటాలు ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయట పెట్టుకోవాలి. బయట పెట్టినప్పుడు బాగా డ్రై అయిపోతూ ఉంటాయి. డ్రై అయిపోయాయి అంటే దాంట్లో జ్యూస్ అంతా కూడా ఎండిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. మనం కర్రీస్ చేసుకున్నప్పుడు ఎక్కువ గ్రేవీ రాదు. అలా అవ్వకుండా ఉండాలంటే మంచిగా ఇలాగ ఆయిల్ ప్యాకెట్లో తీ పెట్టుకున్నారు అంటే అవి డ్రై అవ్వకుండా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే wood spoons, non stick pans వాడే వాళ్ళు వుడ్ స్పూన్నే పెట్టుకుంటూ ఉంటారు కదా, ఇవేంటంటే ఎక్కువ డ్రై అయిపోతూ ఉంటాయి, పైన లేయర్ లాగా లేస్తూ ఉంటుంది. అలా వాడకూడదు, ఎందుకంటే ఆ వుడ్ అంతా కూడా మన కర్రీస్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకోటి ఆ గరిటెలకి మసాలా అంతా పట్టి అది పోదు ఎంత కడిగినా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా అప్పుడప్పుడు ఆయిల్తో మంచిగా మసాజ్ చేసి స్టోర్ చేసుకోవాలి. ఇవి రెగ్యులర్గా వాడే వాళ్ళైతే ఇలాగా చేసి పెట్టుకోండి, ఎప్పుడో ఒకసారి వాడే వాళ్ళైతే అదే కవర్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి, మీకు నీట్గా ఉంటాయి. ఇంకోటి ఇలాంటి చాకులు కూడా రస్ట్ వస్తూ ఉంటాయి, బయట కొన్న చాకులు ఉంటాయి కదా, ఇవేంటంటే మనం రెగ్యులర్గా యూజ్ చేయము, ఎప్పుడో ఒకసారి తీస్తూ ఉంటాము. అలాంటివి ఇలా ఆయిల్ ప్యాకెట్లో పెట్టి పెట్టుకున్నామంటే రస్ట్ రాకుండా ఉంటాయి, ఎన్ని రోజులైనా కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. వుడ్ స్పూన్లైనా చాకులైనా ఎప్పుడో ఒకసారి వాడతాము అనుకునేటివి అలాగే పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి పెట్టుకున్నారు అని అంటే మీకు అవి పాడు కాకుండా ఉంటాయి, మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. ఎక్కడైనా పెట్టినా కూడా తగలకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సింక్. ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పొచ్చు, ఎందుకంటే మనం రోజు వండడము కడగడము ఇది కామన్ కదా. కాబట్టి మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే మళ్ళీ మళ్ళీ అది డర్టీగా అయిపోతూనే ఉంటుంది. మనం రెగ్యులర్గా ఆయిల్ ఇలాంటి జిడ్డు ఉండేటివన్నీ దీంట్లోకి వేయడం వల్ల వాటర్తో పాటు వెళ్ళిపోయి అది పైపుకి పట్టేసుకుంటూ ఉంటుంది, వాటర్ వెళ్ళే పైప్కి. ఆ జిడ్డుకు రోజు కొంచెం రోజు కొంచెం పేరుకొని పేరుకొని పైపు బ్లాక్ అయిపోతూ ఉంటుంది, వాటర్ అంతా జామ్ అయిపోతూ ఉంటాయి కదా. అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం బేకింగ్ సోడాని కొంచెం వెనిగర్ని వేసేసి ఒక గ్లాసు కానీ రెండు గ్లాసుల వాటర్ కానీ బాగా మరిగించుకొని ఇలాగా పోసేయండి. వాటర్ వేయడం వల్ల పైప్ ఏమైనా డ్యామేజ్ అవుతుంది అనుకుంటారు, ఎక్కువ వాటర్ వేయొద్దు. ఒక గ్లాస్ కానీ రెండు గ్లాసులు కానీ బాగా మరిగించి వేశారంటే జస్ట్ ఆ పైపుకున్న లేయర్ అంటే ఆ జిడ్డు అంతా వదిలిపోతుంది అనమాట. ఇలాగా సోడా వెనిగర్ వేయడం వల్ల ఇంకా ఫాస్ట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత మంచిగా డిష్ వాషర్తో ఒకసారి సింక్నంతా కూడా ఇలాగా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇలా వీక్లీ వన్స్ చేసుకుంటా ఉన్నారంటే మీకు సింక్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ అస్సలు ఉండవు. దాంట్లో నుంచి బ్యాడ్ స్మెల్ రావడము, బొద్దింకలు రావడము, ఈ ప్రాబ్లం అయితే మీరు ఎప్పటికీ కూడా చూడరు ఇలాగ క్లీన్ చేసి పెట్టుకున్నారని అంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ వాము, పావు స్పూను జీలకర్ర, ఇవి అన్నీ కూడా మీరు కలిపి పెట్టుకొని రోజు చేసుకున్నా కూడా యూజ్ అవుతుంది. లేదంటే ఇలా సపరేట్ సపరేట్గానైనా చేసుకొని ఇలా గ్లాస్ వాటర్లో వేసేసి మీరు నైట్ పడుకునే ముందు ఇలా ఇవి గ్లాస్లో వేసేసి పక్కన ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఎందుకంటే ధనియాలు పైన పైన తేలుతూ ఉంటాయి కాబట్టి ఇలా కలిపారంటే వాటర్తో తడిసిపోయి లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా కలిపిన దాన్ని మూత పెట్టేసుకొని నైట్ పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేస్తారు కదా, ఎర్లీ మార్నింగ్ తర్వాత దీన్ని మీరు పరగడుపున ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని తాగేసేయండి, అంటే ఫిల్టర్ చేసుకొని తాగేసేయండి. మీకైతే మామూలుగా లేడీస్ అందరికీ కూడా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా తగ్గిపోతాయి. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇవన్నీ తగ్గిపోతాయి. గ్యాస్ ట్రబుల్, ఎసిడిటీ లాంటివి మీరు తొందరగా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట ఇలాగా రెగ్యులర్గా చేయడం వల్ల. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనం కిచెన్లో ఏవైనా యూట్యూబ్ చూస్తా వంటలు చేసేటప్పుడు, లేదంటే ఏవైనా పాటలు వినేటప్పుడు, లేదంటే ఏదైనా సినిమాలు చూస్తా కొంతమందికి చేసే అలవాటు ఉంటా ఉంటుంది, క్లీన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా. అలాంటప్పుడు ఏంటంటే మా ఈ ఫోన్ పెట్టుకోవడానికి కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాం కదా, ఇలాంటి పాత ఏవైనా అడాప్టర్లు ఉంటే కనుక ఇలా పెట్టేసుకోండి. చిన్నపిల్లలకి కూడా ఫోన్ చూసేటప్పుడు, అంటే ఇంట్లో ఉండే చిన్నపిల్లలు అయితే కనుక ఎక్కువగా ఫోన్ చూస్తూ ఉంటారు, వాళ్ళ చేతిలో పట్టుకోవడం వల్ల రేడియేషన్స్ అనేవి ఎక్కువ అయిపోతూ ఉంటాయి. కాబట్టి అలా అవ్వకుండా వాళ్ళకు కూడా ఇలాగ పెట్టి దూరం పెట్టి ఇచ్చేసేయండి. వాళ్ళు ఆపరేట్ చేయడం కూడా చేతిలో పట్టుకోకుండా నీట్గా ఆపరేట్ చేసుకుంటారు. మనకి ఎప్పుడైనా లైట్ అవసరమైనప్పుడు, టార్చ్ అవసరమైనప్పుడు ఇలాగా చేతిలో పట్టుకొని ఒక చేతితో పని చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది కదా, ఇలా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ కొంచెం కొబ్బరి నూనె అయితే తీసుకోండి. దాంట్లోకి మనం రెగ్యులర్గా ఎంత టూత్ పేస్ట్ అయితే యూస్ చేస్తామో బ్రష్ చేసుకోవడానికి అంత వేసుకొని కొంచెము బేకింగ్ సోడాని కొంచెము లెమన్ని ఇలాగా పిండేసుకోండి. దాంట్లోకి చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నిటిని బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది బాగా అన్ని ఐటమ్స్ కూడా కలిసిపోయేలాగా చేసుకున్న తర్వాత మనము మామూలుగా బ్రష్ చేసుకునేప్పుడు టూత్ బ్రష్ ఉంటుంది కదా, సో ఆ టూత్ బ్రష్తోనే మనము దీన్ని రెగ్యులర్గా బ్రష్ చేసుకున్నాము, లేదంటే మీకు వీలు కాకపోతే ఒక త్రీ డేస్కి ఒకసారి, లేదంటే వీక్లీ వన్స్ అయినా కనీసం వీక్లీ వన్స్ చేసినా కూడా మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. గారపళ్ళు అంటాం కదా, గారపళ్ళ వల్ల చాలామంది స్మైల్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. ముందు పక్క ఇంకెక్కువగా ఉంటుంది కాబట్టి చాలామంది క్లోజ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. పళ్ళతో వచ్చే సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. చిగుళ్ళ నుంచి రక్తం రావడం, బ్యాడ్ స్మెల్, నోటి నుంచి బ్యాడ్ స్మెల్ రావడము, ఇవన్నీ కూడా పోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది ఇళ్ళలో కేబుల్స్ని అంటే ఛార్జర్ కేబుల్స్ ఉంటాయి కదా, సో వీటిని ఏంటంటే ఇలాగ వదిలేస్తూ ఉంటారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు లేదంటే పెద్దవాళ్ళు తడి చేతులతో పట్టుకున్నప్పుడు ఇవి షాక్ కొట్టే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. మనం ఏంటంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఏదైనా ఫోన్ వచ్చినా కూడా అర్జెంటుగా ఫోన్ కావాలన్నా కూడా సడన్గా తీసేస్తూ ఉంటాం, స్విచ్ ఆపేయడం మర్చిపోతాం. చాలామంది చేసే ఇదే. ఇలాగ పెన్ క్యాప్ ఉంటుంది కదా, దానికి డబల్ టేప్ని అంటించేసి కేబుల్స్ని ఇలాగ పెట్టేసుకోండి. నేను ఒక ఐడియా ఇవ్వడం కోసం ఇలా చూపిస్తున్నాను, మీకు ఎక్కడ కన్వీనియంట్ ఉంటుందో ఆ ప్లేస్లో మీరు పెట్టేసుకోండి. ఇలా కేబుల్స్ పైకి పెట్టడం వల్ల చిన్నపిల్లలకి అందకుండా ఉంటాయి, ఇంకెవరైనా కూడా సడన్గా ముట్టుకునే ఛాన్సెస్ లేకుండా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇలాంటి ఫాస్ట్ ఛార్జర్లు మనం ఛార్జింగ్ పెట్టడం స్విచ్ ఆఫ్ చేయకుండా అలాగే పెడితే కనుక ఇది కరెంట్ ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి కరెంట్ ఛార్జెస్ కూడా మనకి ఎక్కువే వస్తూ ఉంటాయి. స్విచ్ను ఆపేయడానికే ప్రయత్నం చేస్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము అందరూ కూడా ఈ ఇండ్లలో ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. ఏంటంటే బియ్యంలో పురుగు. మనం ఎంత మంచిగా తెచ్చుకున్నా కూడా అంటే కొత్త బియ్యం అయితే అంత ఈజీగా రావు, పాత బియ్యం బాగుంటాయి అనేసి ఎక్కువ మంది పాత బియ్యం తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు కదా. సో పాత బియ్యానికి తొందరగా పురుగు వచ్చేస్తాయి అనమాట. ఇంకా బ్రౌన్ రైస్ అయితే చెప్పనక్కర్నే లేదు, ఎందుకంటే వాటికి ఉండే లేయర్ అంతా అలాగే ఉంటుంది కాబట్టి ఇంకా తొందరగా పురుగు వస్తుంది అనమాట. ఇది పాతకాలం నుంచి వస్తున్న పద్ధతి కాబట్టి మనం వేరే వేరే రెమెడీస్ అన్నీ చేసినా కూడా అంత పెద్దగా వర్కౌట్ అవ్వకపోయినా దీనితో మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది అందరికీ కూడా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఏంటంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్ అంటాము, దాన్ని బియ్యంలో కలిపేసి పెట్టుకోండి. ఇంకా మీకు వీలైతే వేపాకులు కూడా వేసి పెట్టేసుకోండి.
ఇది పాతకాలం నుంచి వస్తున్నదైనా చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటుంది. ఎప్పుడైనా మనకి పొరపాటున కిచెన్లో ఆయిల్ పడిపోయిన టేబుల్స్ పైన కానీ లేదంటే ఫ్లోర్ పైన కానీ నడిచే దారిలో ఎక్కడైనా పొరపాటున పడిపోయినా కూడా మనం క్లాత్తో తుడిస్తే ఆ క్లాత్ అంతా కూడా మాగుడు వాసన లాగొస్తుంది, జిడ్డు జిడ్డు అయిపోతుంది. అంత అవసరమే లేదు. జస్ట్ మనం ఏదైనా ఒక పిండిని తీసుకొని దానిపైన వేసామంటే మనకి నీట్గా క్లీన్ అవుతుంది. మనం క్లాత్తో కానీ క్లీన్ చేయడం కానీ వేరేగా చేసామనంటే మళ్ళీ వాటర్ పడినప్పుడు జారుతుంది అనమాట. ఇలా ఫ్లోర్తో మనం క్లీన్ చేసుకుంటే కనుక మళ్ళీ వాటర్ పడినా ఏం పడినా కూడా ఆ ప్లేస్ అసలు ఆయిల్ పడిన జిడ్డే ఉండదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్లోకి అయితే కొంచెం పసుపుని అలాగే కొద్దిగా పాలని తీసుకోండి. పచ్చి పాలైనా పర్వాలేదు, కాగబెట్టిన అయినా పర్వాలేదు, పాలైతే సరిపోతుంది అనమాట. పసుపుని పాలని ఈ రెండింటిని మంచిగా కలిపిన తర్వాత దాంట్లోకి కొంచెం ప షాంపూని వేసుకోండి. మీకు షాంపూ నచ్చకపోతే హ్యాండ్ వాష్ని వేసుకోండి, ఎందుకంటే ఇవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. మనకి బయటికి ఎండలకు వెళ్ళినప్పుడు స్కిన్ ట్యాన్ అయిపోతూ ఉంటుంది, బాగా నల్లగా అయిపోయింది, ఇది అంత ఈజీగా పోదు అనుకున్న టైంలో ఇలాగ ట్రై చేయండి. మీరు ఒక టూ త్రీ టైమ్స్ ఇలాగ చేశారనంటే మీకు అలాగ పడిన మా ట్యాన్ అంతా కూడా పోతుంది అనమాట. అచ్చుల్లాగా పడిందైనా సరే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలాగ కొద్దిసేపు పెట్టే అప్లై చేసిన తర్వాత డ్రై అయిపోయిన తర్వాత మంచిగా మసాజ్ చేసేసి వాటర్ వాష్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్స్ కనపడతాయి. అయితే ఒక్కసారికే కనపడకపోయినా మీకు రెండు మూడు సార్లకి బెటర్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఆ ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మీరు ఇంకా వేరే వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు, న్యాచురల్గానే మీరు ట్యాన్ రిమూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పాలు మనకి న్యాచురల్గానే వైట్గా స్కిన్ వైట్ అవ్వడానికి యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెం బేకింగ్ సోడాని కొంచెం నిమ్మకాయని తీసుకొని ఈ రెండింటిని బాగా కలిపేసుకోండి. ఇలాగా ఇలా ఇవేంటంటే ఈ ఎండాకాలము బయటకు వెళ్ళినప్పుడు చెమట ఎక్కువగా పడుతూ ఉంటుంది. లావుగా ఉండే వాళ్ళైతే ఇంకా ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. చంకలో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, షర్ట్ కానీ జాకెట్ కానీ తడిచిపోతూ ఉంటుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే మీరు స్నానానికి వెళ్ళే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఇలా ఈ లిక్విడ్ని మంచిగా అప్లై చేసేసి కొద్దిసేపు ఉండిచ్చేసుకొని మీరు స్నానం చేశారంటే ఆ డే అంతా కూడా మీకు చెమట వాసన రాకుండా ఉంటుంది. ఇంకా మీకు ఇచింగ్ లాంటివి ఉండకపోతే కనుక ఇలా నిమ్మకాయ మీద పెట్టేసుకో సోడా వేసుకొని కూడా మీరు నిమ్మకాయతో రఫ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా కానీ ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మిషన్ లిక్విడ్ తీసుకుంటున్నాను. జస్ట్ కొంచెం ఒక పావు స్పూన్ మిషన్ లిక్విడ్ తీసుకున్నాను. దాంట్లోనే ఇప్పుడు నేను కొబ్బరి నూనెను వేస్తున్నాను అనమాట. వాటర్ వేయకూడదు, కొబ్బరి నూనెను మాత్రమే వేసుకోవాలి. ఈ రెండింటిని ఇలా బాగా కలిసిపోయేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా చేసిన తర్వాత ఇవేంటంటే మనకి వుడ్ ఐటమ్స్ ఉంటా ఉంటాయి కదా, స్టూల్స్, టేబుల్స్, డోర్లు పాతవి ఇలా ఏవైనా ఉంటాయి కదా, అవి ఏంటంటే కలర్ షేడ్ అయిపోవడము, పాలిష్ పోవడం జరుగుతూ ఉంటుంది. మనం వాటర్తో క్లీన్ చేసామంటే దుమ్ము వరకు పోతుంది, కానీ అది పాలిష్ అంతా ఇంకా ఎక్కువగా పొయ్యి మొత్తం మనకి డల్గా కనిపిస్తూ ఉంటాయి. అలా పోకుండా మంచిగా నీట్గా క్లీన్ అయిపోయి పాలిష్ పెట్టినట్టు కనపడాలి అని అంటే ఇలాగా ట్రై చేయండి. అవి ఏ టేబుల్స్, వుడ్ ఐటమ్స్ ఏవైనా సరే ఇలా నీట్గా చేసుకున్నారు అని అంటే మీకు ఇక్కడ పైనకి కిందకి మీరు గమనించండి, పాలిష్ పెట్టినట్టుగా కనిపిస్తుంది చూడండి. పైన డోర్కి కింద డోర్కి ఒకసారి చూడండి, క్లీన్ చేసిన దానికి ఇది డిఫరెన్స్ తెలుస్తుంది మీకే. ఇంత నీట్గా వస్తాయన్నమాట మనకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొన్ని తులసాకులను అయితే తీసుకోండి. ఈ తులసాకుల్ని రోట్లో వేసుకొని ఇలాగా క్రష్ చేసినట్టుగా దంచేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొంచెము వాముని కూడా వేసేసుకోండి. తులసాకులు వాము రెండు కూడా బాగా కలిసిపోయేలాగా ఇలాగ దంచేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక చిన్న బెల్లం ముక్కను వేసేసుకోండి. ఇదేంటంటే ఇలాగ చేసుకున్న దాన్ని మనము బయట ఎక్కడికైనా ఫుడ్ తినడానికి వెళ్ళే ముందైనా లేకపోతే తినేసి వచ్చిన తర్వాతనైనా ఏవైనా ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ తిన్నా కూడా మనకి ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా, పిల్లలకి కడుపు నొప్పి, మోషన్స్ రాకుండా, హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలని అంటే ఇలా ఒక చిన్న ముద్దను చేసుకొని తినేసాము అని అంటే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కడుపులో ఎటువంటి ఇబ్బంది ఉండదు, పిల్లలకి హెల్త్ పాడవకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా మనము బయట ఫుడ్ తినేసి వచ్చాము, మనకి జంక్ ఫుడ్ తిన్నాము అనుకున్న టైంలో ఇలా ట్రై చేయండి. ఫుడ్ అలర్జీస్ వస్తూ ఉంటాయి కదా, సో అలాంటి వాటికి కూడా బాగా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ మనము కొబ్బరి గిన్నెలు ఉంటాయి కదా, సో ఇవేంటంటే కొంచెము ఎంత ఎండబెట్టుకున్నా కూడా నీట్గా పెట్టుకున్నా కూడా మనకి కొద్దిగా రెడ్ కలర్లోకి మారుతూ ఉంటుంది. అలా రెడ్గా మారకుండా వైట్గా ఉండాలి అని అంటే లోపల ఉండే తడిని ఒకసారి కాటన్ క్లాత్తో నీట్గా తుడిచేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి ఇలా అప్లై చేసి అప్పుడు ఎండబెట్టుకోండి. మీకు కొబ్బరి గిన్నె మీరు పెట్టినప్పుడు ఎలా తెల్లగా ఉందో తర్వాత కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రిమోట్లు ఉంటా ఉంటాయి కదా, fan remote, T V remote, A C remote, ఇవన్నీ కూడా మనకి డస్ట్ పడుతూ ఉంటాయి పైన బటన్స్ ఉండడం వల్ల. సో ఆ బటన్స్ అంతా కూడా మనం నీట్గా తుడుచుకోవాలంటే అంత ఈజీగా పోవు, అవి రౌండ్స్లోకి మొత్తం వెళ్ళిపోతూ ఉంటాయి కదా. సో ఇలాగ ఒక బ్రష్ని తీసుకొని దాన్ని మంచిగా ఇలా కట్ చేసి అంటించుకొని దాంతో క్లీన్ చేసుకున్నామంటే సూపర్గా పోతుంది అనమాట. ఇలాంటి బ్రషెస్ మనము కీప్యాడ్స్ ఏవి ఉన్నా కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. మన ఛానల్లో ఇలాంటి క్రాఫ్ట్ ఐడియాస్, రీయూజెస్ ఐడియాస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి లావుగా ఉండే డోర్ మ్యాట్స్, మందంగా ఉండేటివి, ఎక్కువ మెయిన్ డోర్ బయట ఇట్లాగా వేసేటివి ఏంటంటే ఎక్కువ డస్ట్ పడుతూ ఉంటాయి, వాటిపైన హెయిర్ ఎంత అంటుకుంటూ ఉంటుంది. ఇవి వాష్ చేయాలంటే చాలా కష్టమవుతూ ఉంటుంది, అంత తొందరగా ఆరవు, వాష్ చేయడానికి కూడా మందంగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. సో వీటిని ఏంటంటే ఇలాగా బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, దానితో ఇలాగా ఆపోజిట్ సైడ్లో మనం ఇలా అన్నాము అని అంటే దానిపైన ఉండే డస్ట్తో పాటు దానిపైన అంటుకున్న వెంట్రుకలు కానీ ఇంకేమైనా కూడా మనకి అంటే మనం విదిలిచ్చినా కూడా రావట్లేవు అనుకున్నవన్నీ కూడా ఇలాగ క్లీన్ చేయొచ్చు. మనం వాష్ చేసినా కూడా దానిపైన ఉండే హెయిర్ అయితే ఊడిపోదనమాట. ఇలా చేసామనంటే మనకి నీట్గా అదంతా వచ్చేస్తుంది. చూడండి దానిపైన నుంచి ఎంత డస్ట్ రాలిందో. ఇప్పుడు మీకు వెంట్రుకలు కూడా చూపిస్తాను చూడండి. ఈ బ్రష్ పైన అంతా కూడా వెంట్రుకలు అన్నీ అంటుకున్నాయన్నమాట. ఇలా మంచిగా మనము నీట్గా చేసేసుకోవచ్చు. వాష్ చేసినా కూడా పోలేంటివన్నీ కూడా ఇలాగ చేయడం వల్ల నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒకసారి గట్టిగా దాన్ని దులిపేసి వేసుకున్నాము అని అంటే మళ్ళీ మనకి వాష్ చేసినట్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఇలాగ మందంగా ఉండేటి వాటిపైన మనం ఎక్కువగా కాళ్ళు తుడుచుకుంటాం కాబట్టి డస్ట్ అంతా ఇక్కడే నిలబడిపోతుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి అల్లము మనము మామూలుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి తెచ్చుకుంది అప్పటికప్పుడు చేసేస్తాం, కానీ టీలో వేసుకునేదానికి అలాగా కొంచెం సపరేట్గా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అది స్టోర్ చేసుకుంటే ఏంటంటే ఒక్కోసారి డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. బయట పెడితే ఇలాగ డ్రై అయిపోతుంది, ఫ్రిడ్జ్లో పెడితే అంత వాటర్ పట్టేసి నిమ్మలాగైపోతుంది అనమాట. అట్లా కాకుండా ఇలాగ పేపర్లో చుట్టేసుకొని నీట్గా ఒక కవర్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకున్నాము అని అంటే ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా కూడా అల్లం తొందరగా డ్రై అవ్వకుండా వాటర్ పట్టేయకుండా నీట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు మనం ఇలాగ కవర్లో కట్టిస్తారు కదా మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు, దాంట్లో చూడండి మనం మంచిగా తెచ్చుకున్నా కూడా ఒకటి రెండు పాయలు పోయాయంటే మొత్తం కూడా ఆ గడ్డంతా కూడా కూలిపోతూ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే అది బ్లాక్ ఫంగస్ లా ఉంటుంది, దాన్ని తినడం చాలా డేంజర్ మనకి. ఆనియన్లో అయినా వెల్లుల్లిలో అయినా కూడా ఇలాంటి బ్లాక్ ఫంగస్ మనం గమనిస్తూనే ఉంటాము. అది మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని మాత్రమే మనం వంట చేసుకోవాలి. ఇంకోటి ఇలా ఆ కవర్లలో అలాగే ఉంచామంటే అవి ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయి మొత్తం ఇంకొక పక్కన ఉండే గడ్డల్ని కూడా చెడిపోయేలాగా చేస్తాయి అనమాట. అలా కాకుండా ఇలాంటి నెట్ బ్యాగ్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే వాటికి అన్ని వైపుల నుంచి గాలి తోలుతూ ఉంటుంది కాబట్టి ఇవి ఎక్కువగా డ్యామేజ్ అవ్వవు అనమాట. మనం తెచ్చుకున్నప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అయిపోయే వరకు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి ఇలాంటి నెట్ బ్యాగ్లలో మనము స్టోర్ చేసుకోవాలి వెల్లుల్లిని, ఏవైనా సరే గాలి తోలేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలాగా నెక్స్ట్ వచ్చేసి బనానాలు ఇప్పుడు ఏంటంటే తొందరగా నల్లగా అయిపోతాయి హీట్కి, అందువల్ల ఇలా కాటన్ క్లాత్లో చుట్టేసుకొని దానిపైన జస్ట్ వాటర్ని ఇలాగా స్ప్రింకిల్ చేసేయండి. మరీ క్లాత్ తడిపేసి పెట్టకూడదు, ఇలా జస్ట్ పైనుంచి కొంచెం స్ప్రింకిల్ చేసామంటే ఆ చల్లదనం అనేది వాటికి తెలుస్తూ ఉంటుంది, తొందరగా నల్లబడకుండా ఉంటాయన్నమాట. మన అందరి ఇళ్ళలో కూడా సోపులు వాడినప్పుడు ఇలా చిన్న చిన్నగా అరిగిపోవడం జరుగుతూనే ఉంటుంది. కొంతమంది దాన్ని కొత్త సోపు కంటిస్తూ ఉంటారు, కొంతమంది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఇలాగా నెట్ బ్యాగ్లో కానీ ఇలాంటి కవర్లో కానీ వేసేసుకొని ఫ్లష్ ట్యాంక్లో ఇలా తగిలించుకోండి, అంటే హ్యాంగ్ చేసుకోండి. మొత్తానికి కింద వదిలేయకూడదు, హ్యాంగ్ చేసేయాలి. ఎందుకంటే సోప్స్ అయిపోయాక మనము దాన్ని తీసి బయటపడేయాలన్నమాట. ఇలాగ ఫ్లష్ చేస్తే ఫ్లష్ చేసిన ప్రతిసారి దాంట్లో నుంచి సోప్ వాటర్ వస్తుంది కాబట్టి టాయిలెట్ లోపల నీట్గా క్లీన్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది. లోపల ఎల్లో కలర్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, అది ఫామ్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ఫ్లష్ చేసిన ప్రతిసారి క్లీన్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ బౌల్లోకి కొంచెం కొబ్బరి నూనెని తీసుకోండి, దాంతోపాటు అలోవెరా జెల్ ఉంటుంది కదా దాన్ని తీసుకోండి. ఇవి రెండింటిని బాగా ఇలాగా మిక్స్ చేయాలి. మీరు ఎంత బాగా మిక్స్ చేస్తే ఇదంతా మంచి క్రీమ్ టెక్స్చర్ వస్తుంది. ఒకసారి చూడండి, బయట కొన్న క్రీమ్స్ ఎలా ఉంటాయో అలాగా ఉందన్నమాట. ఇది మీరు బాగా ఇలాగ మిక్స్ చేస్తే ఇలా వస్తుంది అనమాట. ఇదేంటంటే మనకి మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. ఇది వింటర్ సమ్మరు ఇలాగ ఏం డిఫరెన్స్ లేదు, ఏ సీజన్లో అయినా సరే మీకు స్కిన్ మంచిగా గ్లోయింగ్గా కనపడాలంటే స్కిన్ స్మూత్గా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి, షైనీగా ఉండాలని అంటే ఇది రోజు నైట్ పడుకునే ముందు కొంచెం ఇలాగా చేతులకి కాళ్ళకి ఫేస్కి అంతా కూడా అప్లై చేసుకొని పడుకున్నారు అని అంటే మీకు నీట్గా ఉంటుంది. ఇంకో ఏంటంటే సమ్మర్లో చాలా మందికి చేతుల పైన పొక్కులు వస్తూ ఉంటాయి, స్కిన్ లేస్తూ ఉంటుంది, అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట.
స్టోర్ చేసుకుంటే మంచిగా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వెండి సామాన్లు క్లీన్ చేసుకునేది చూపెట్టాను కదా. సో ఇదేంటంటే వెండి సామాన్లని స్టోర్ చేసుకునేది అనమాట. అంటే నేను చూ నేను చూపెట్టిన ప్రాసెస్లో మీరు వెండి సామాను క్లీన్ చేసుకున్నారని అంటే ఇంత ప్రాసెస్ స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ స్టోర్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే వేరే వేరే కెమికల్స్తో క్లీన్ చేస్తారు, అలాంటివి మళ్ళీ మళ్ళీ నల్లగా అవుతూ ఉంటాయి. కాబట్టి అలా నల్లగా అవ్వకుండా ఉండాలని అంటే ఇలా చాక్ పీస్ని కొంచెం పౌడర్ చేసి మీరు ఇలా పేపర్లో చుట్టు పెట్టుకున్నారంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, గిన్నెలు తోమేటివి, ఇవన్నీ కూడా కొద్ది రోజులకి స్మెల్ వస్తూ ఉంటాయి. స్టీల్ స్క్రబ్బర్ మనం ఎక్కువగా హార్డ్గా ఉండేటివి రుద్దుతాం కాబట్టి ఆ పార్టికల్స్ అంతా కూడా ఆ స్టీల్లో ఉండిపోతుంది అనమాట, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగా స్టవ్ పైన వాటర్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం సర్ఫ్, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం పసుపును వేసేసుకొని తర్వాత కొద్దిగా వెనిగర్ వేసుకోండి. ఎక్కువ వేసారంటే అది పొంగు వచ్చేస్తుంది అనమాట. ఇది బాగా మా ఎక్కువ హీట్లో పెట్టుకోకూడదు అనమాట. హై ఫ్లేమ్ పెట్టకుండా సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు మరిగించుకుంటే సరిపోద్ది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ వాటర్ వేడైన తర్వాత ఇవి కొంచెం ఇలాగ మరుగుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ ఇలాగే ఈ వేడి వాటర్లో వదిలేసేసి తర్వాత వాటర్ని బయటకు తీసేసి చూడండి, మొత్తం కూడా ఆ స్టీల్లో ఉండేటివంతా కూడా బయటకు వచ్చి నార్మల్ స్క్రబ్బర్ కంటుకున్నాయి చూడండి. తర్వాత వాటర్ వాష్ చేసేస్తే నీట్గా ఇలాగ అయిపోతుంది. పసుపు కూడా వేసాం కాబట్టి మంచిగా పనిచేస్తుంది అనమాట, యాంటీబయాటిక్ లాగా. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇలాగా స్క్రబ్బర్లని సోప్లో కాకుండా ఇలా పక్కకు పెట్టేసుకోండి. డిస్పోజల్ డబ్బాలు ఉంటాయి కదా, వాటికి హోల్స్ పెట్టేసి పెట్టుకున్నాను. దీంట్లో వేయడం వల్ల దాంట్లో నుంచి వాటర్ అంతా లీక్ అయిపోయి కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి అవి ఎప్పటికీ కూడా డ్రైగా ఉంటాయి, ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా, ఎక్కువ అంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి అన్నమాట. నీట్గా ఉంటాయి స్క్రబ్బర్లన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్ తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం కంఫర్ట్ని తీసుకొని జస్ట్ కొంచెం అంటే కొంచెమే వేసాను, ఒక స్పూన్ కూడా ఉండదు అంత మా వేసాను. ఇలాగ చేసుకున్న వాటర్ని మనము స్ప్రే బాటిల్లోకి వేసేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఈ బాటిల్ మనకి చాలా రోజులు, ఒక దాదాపు ఒక వన్ మంత్ దాకా వస్తుంది. అప్పుడప్పుడు ఇలాగా మనకి ఎప్పుడైనా బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు స్టవ్ దగ్గర కానీ కిచెన్ ఇల్లంతా కూడా ఏదో ఒక రకమైన స్మెల్ వస్తుంది, నీట్గా లేదు అనిపించినప్పుడు, లేదంటే ఇంటికి ఎవరైనా సడన్గా ఎవరైనా వస్తున్నారు, ఇల్లు చూడడానికి బాగాలేదు అనుకున్నప్పుడు, మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండాలి, ఇంట్లో మంచి వాసన రావాలి అనుకుంటే ఇలాగా చేసేసుకోండి. ఇక్కడ స్టవ్ పైన కానీ, బ్యాక్ సైడ్ టైల్స్ పైన, కౌంటర్ టాప్ పైన లైట్గా స్ప్రే చేసేసుకొని ఊరికే తుడిచేసుకోండి సరిపోతుంది. ఇలాగ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ లేదంటే మనకి ఉంటాయి కదా, సో షోకేజ్ ఐటమ్స్, వీటన్నిటి మీద కూడా జస్ట్ లైట్గా స్ప్రే చేసామంటే ఇల్లంతా కూడా మంచిగా మంచి స్మెల్ ఉంటుందన్నమాట. ఇంట్లోకి ఎవరైనా వచ్చినా కూడా మంచి ఫీల్ ఉంటుందన్నమాట. సో ఇలాగ కర్టెన్స్ మీద కానీ ఫొటోస్ మీద ఇలాగా, ఇదేంటంటే మనకి స్ప్రే కాబట్టి వాటర్ వేసినట్టు ఏం ఉండదన్నమాట, కారడం లాంటివి జరగవు. ఇంకోటి స్విచ్ బోర్డులు కూడా ఇది చూ ముందు గమనించారా ఎంత డర్టీగా ఉందో. జస్ట్ స్ప్రే చేసి కాటన్ క్లాత్తో తుడిచేస్తూ ఉన్నాను, ఎంత నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇది షాక్ కొడుతుంది అనుకుంటారేమో, జస్ట్ స్ప్రే చేశాను నేను, వాటర్ లాగా వేయలేదు కాబట్టి ఏం షాక్ కొట్టదు. మీరు ఇక్కడ గమనించవచ్చు, నేను క్లాత్తో తుడుస్తున్నాను. అలాగే మెయిన్ డోర్ పైన, కిటికీల పైన కూడా లైట్గా స్ప్రే చేసేసి క్లాత్తో తుడిచేయండి. మీకు ఇల్లంతా కూడా మంచి స్మెల్ ఉంటుందన్నమాట, నీట్గా ఉంటుంది. బాగా క్లీన్గా పెట్టుకున్నారు అని అనుకుంటారు ఎవరైనా చూసినా కూడా, అంత బాగా ఉంటాయన్నమాట.
ఇక్కడ ఇలాగా చేసేసుకోండి అనమాట. కంఫర్ట్ అనేది మనకి మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. కంఫర్ట్తో జవాదుతో ఫుల్ వీడియోస్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వెండి సామాను, ఇత్తడి సామాను, రాగి సామాను మనము దీపాలు రోజు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. ఏవైనా పూజలు ఉన్నప్పుడు ఇంకా ఈ ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. అయితే యాక్చువల్గా రాగి సామాను, ఇత్తడి సామాను క్లీన్ చేసుకోవడం కొంచెం ఈజీ ప్రాసెస్ అనే చెప్పొచ్చు. వెండి సామాను దగ్గరికి వచ్చేసరికి మాత్రం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. నాకైతే ఇది పెద్ద సమస్యగా ఉండేది. అయితే ఈరోజు నేను ఒక కొత్త ఐటెం కనుక్కున్నాను, దానికి ఈ ప్లేట్ క్లీన్ చేసి చూశాను అనమాట. దాంతో అప్పుడు నాకు చాలా మంచి రిజల్ట్స్ కనపడ్డాయి. ప్లేట్ చూడండి ఎంత నీట్గా, ఎంత వైట్గా, ఎంత షైనీగా ఉందో. అందరూ టూత్ పేస్ట్ పౌడర్తో క్లీన్ చేయమంటారు. నేనైతే ఇక్కడ ముగ్గు పిండి ఉంటుంది కదా, మనం ఇంటి ముందు వేసే ముగ్గు పిండి, సో ఆ ముగ్గు పిండితో నేనైతే క్లీన్ చేసుకున్నాను అనమాట. సూపర్గా వచ్చాయి. అందుకోసం మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని నేను ఇంకా మిగిలిన దీపాలు కూడా తీసుకొని దీన్ని చూపిద్దాము, ఎవరికైనా యూజ్ అవుతుంది, ఎవరైనా ఇలాగే వెండి సామాన్ ఎలా క్లీన్ చేసుకోవాలనుకునేది చూస్తారని షేర్ చేస్తాను అనమాట. టూత్ పేస్ట్ అంటే మనకి కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, కొంచెము చిన్న డబ్బాలే వస్తాయి, తొందరగా అయిపోతూ ఉంటుంది కదా. అదే ముగ్గుపిండి ట్వంటీ రూపీస్ ప్యాకెట్ ఇది. చాలా ఐటమ్స్ క్లీన్ చేసుకోవచ్చు. దాదాపు ఒక సంవత్సరం పాటు మనం క్లీన్ చేసుకున్నా కూడా సరిపోతుంది, అంత బాగా వస్తుంది అనమాట. జస్ట్ కొంచెం ఒక స్పూను రెండు స్పూన్లకి ఇక్కడ ఉండే ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ అయిపోయాయి అనమాట. అందుకోసం చెప్తున్నాను. ప్యాకెట్ అంతా అయితే మనకి చాలా రోజులు వస్తుంది. ఇక్కడ మీరు ముందు గ్లాస్ని అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకి స్క్రబ్బర్ కూడా అవసరం లేదు, డైరెక్ట్ చేత్తోనే క్లీన్ చేసేసుకోవచ్చు మనం, అంత బాగా క్లీన్ అయిపోతుంది. నేనైతే చూడగానే షాక్ అయిపోయాను, నిజంగా ఇంత బాగా క్లీన్ అవుతుంది. నేను ఇన్ని రోజుల నుంచి ఈ దీపాలన్నిటితో ఇంత సఫర్ అయ్యాను, రుద్ది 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 చేతులన్నీ నొప్పులు వచ్చేవన్నమాట. ఎంత చేతులు నొప్పి వచ్చేలాగా క్లీన్ చేసినా కూడా అవి మళ్ళీ ఒకటి రెండు రోజులకు నల్లగా అయిపోయేవి. కానీ ఇక్కడ ఈ ముగ్గు పిండితో క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ అంటే దీంట్లో దీపాలు పెట్టి నెక్స్ట్ వీక్ చూసినా కూడా క్లీన్ చేసినప్పుడు ఏ విధంగా ఉన్నాయో రాగి ఐటమ్ అయినా, ఇత్తడి ఐటమ్ అయినా, వెండి ఐటమ్ అయినా మళ్ళీ నల్లగా అవ్వడమో రెడ్ కలర్లోకి మరకలు రావడం అసలు జరగలేదన్నమాట. మనం క్లీన్ చేసినప్పుడు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీటికి జిడ్డున్నా సరే దీనితో నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు, మనం ఎటువంటి లిక్విడ్స్ వేయాల్సిన అవసరం కూడా లేదు. జిడ్డు కూడా క్లీన్ అయిపోద్ది అనమాట. మనం జస్ట్ చేత్తో రుద్దుకుంటే సరిపోతుంది, స్క్రబ్బర్తో కూడా పని లేదు. ఇక్కడ మీకు నేను ఫస్ట్ వెండిది, తర్వాత రాగిది, ఇప్పుడు ఇత్తడి ప్లేట్ క్లీన్ చేసి చూపిస్తున్నాను. అలాగే దీపాలు కూడా క్లీన్ చేశాను. ముందుకి తర్వాతకి డిఫరెన్స్ అనేది మీకు క్లియర్గా చూపెట్టాను చూడండి. ఇంకా మీరు కూడా ఇలాగ ఎప్పుడైనా దీపాలతో ఇబ్బంది పడతా ఉంటే కనుక ఇలాగ ముగ్గుపిండితో క్లీన్ చేసుకోండి, సూపర్గా క్లీన్ అవుతుంది అనమాట. మనకి ఇది అందరికీ కూడా అందుబాటులో ఉండేదే. ఇది ఈ ప్యాకెటే ఉండాలని ఏం లేదు. ముగ్గుపిండి ఏదైనా కూడా అంటే ఇంటి దగ్గరికి వచ్చి అమ్మే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అలాంటిదైనా కూడా పర్వాలేదు, జస్ట్ మనకి ముగ్గుపిండి అయితే సరిపోతుంది అనమాట.
కొంచెం ఇలా ఇంకోటి ఏంటంటే చేతులు కూడా ఎక్కువ పాడవకుండా ఉన్నాయన్నమాట. మామూలుగా వేరే వేరే లిక్విడ్స్ వేరే పౌడర్స్ వేసి క్లీన్ చేయడం వల్ల ఏంటంటే చేతులు పాడయ్యేటివి అనమాట నాకైతే. అందుకోసం నేను న్యాచురల్ వేలోనే తగ్గించుకుంటా కడిగేసుకుంటా ఉండేదాన్ని. ఇప్పుడు ఏంటంటే దీనితో మనకి చేతులు కూడా ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా నీట్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇంత మురికి వచ్చేసింది, నల్లగా అయిపోయాయి కదా. ఇక్కడ చూడండి, ఈ గ్లాస్ ముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉండిందో మీరు డిఫరెన్స్ గమనించండి. నాకైతే సూపర్గా నచ్చేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇదే కంటిన్యూ చేసేయాలని అనుకున్నాను. ఇక్కడ మీకు ఇంకో దీపం చూపిస్తాను, కడగని దీపము. రెండింటికి మీరు డిఫరెన్స్ గమనించండి ఎలా ఉన్నాయో. ఆయిల్ అంతా ఆల్రెడీ ఇవి క్లీన్ చేసిన దీపాలే, నేను వాడేసిన దీపాలు కాదు, క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న దీపాలే అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీనితో క్లీన్ చేశాక ఇలాగ అయ్యాయన్నమాట. చూసారు కదా డిఫరెన్స్ అనేది ఎంత బాగా తెలుస్తుందో. ఇలాగా ముగ్గుపిండితో మనం ఎంత నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాంటి చాలా useful kitchen tips, reuse ideas, craft ideas, waste బాటిల్స్తో మనం ఇంట్లో ఎన్ని రకాల ఆర్గనైజర్స్ చేసుకోవచ్చు అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.